బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక ఉద్రిక్తతలు, ముఖ్యంగా అమెరికా, చైనా మధ్య సుంకాల పోరు పసిడి ధరను ఆకాశానికి ఎత్తేస్తోంది. బులియన్ మార్కెట్లో పసిడి ధర రికార్డు స్థాయికి చేరి తొంభై ఆరు వేల మార్కును తాకింది. వాస్తవానికి మార్కెట్లో బంగారం, వెండికి ఎప్పుడూ డిమాండే ఉంటుంది. కానీ ఇటీవల వేగంగా పెరిగిన ధరలతో వినియోగదారులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇక తాజాగా ఈ రోజు ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం దేశవ్యాప్తంగా స్వల్ప తగ్గుదల కనిపిస్తోంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఏడు వేల నూట తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నూట డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలుగా నమోదైంది. ఇదే సమయంలో గత రోజుతో పోలిస్తే బంగారం ధర పది రూపాయలు, వెండి ధర వంద రూపాయలు తగ్గింది. ప్రాంతాల వారీగా ధరల్లో స్వల్ప మార్పులు కనిపిస్తున్న హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రధాన నగరాల్లో వెండి ధర కిలోకు లక్ష తొమ్మిది వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. హైదరాబాద్ లో బంగారం ధరలు ఇరవై రెండు క్యారెట్లకు ఎనభై ఏడు వేల నూట తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్లకు తొంభై ఐదు వేల నూట డెబ్బై రూపాయలుగా ఉన్నాయి. బంగారంపై ఆసక్తి ఉన్నవారు కొనుగోలు ముందుగా ధరలపై అప్డేట్ తీసుకోవడం మర్చిపోకండి.